Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. నేను వెల్లుల్లి కారం పచ్చడి అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, చాలా బాగుంది కూడా. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ అయితే ఉంటుంది. దోశలో కానీ ఇడ్లీలో కానీ సూపర్ అయితే ఉంటుంది. నేనైతే వేడి వేడి అన్నం వండేసుకొని కొంచెం టేస్ట్ ఎలా ఉందని వేసుకొని అయితే చూశాను. మా వారికి, నాకు, మా పిల్లలకైతే పెట్టాను. వాళ్ళైతే బాగానే ఉందనేసి అన్నారనమాట. మీకు కూడా నచ్చుతుంది, ఇలా అయితే ట్రై చేయండి. ఇదిగోండి చూడండి, ఇలా అయితే రెడీ చేసుకున్నాను. మీకైతే చూపిస్తాను, ఫుల్ వీడియో అయితే చూసేయండి. హాఫ్ కేజీ వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఇలా అయితే పొట్టు తీసుకొని సైడ్ పెట్టేసుకొని అందులో కొంచెం అనమాట దంచుకోవాలి. అందులో కారం, ఉప్పు వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇదిగోండి గడ్డుప్పు వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కాబట్టి సాల్ట్ కంట ఇదైతే వేసుకున్నాను. కొంచెం జీరా అయితే వేసుకున్నాను. అలాగే కారం కూడా వేసుకొని అది కొంచెం కచ్చాపిచ్చా దంచుకోవాలన్నమాట. అలా దంచుకొని సైడ్ పెట్టేసుకోవాలి. తాలింపులో అయితే వేయాలన్నమాట. ఇలా దంచుకుంటున్నాం కదా, ఎనిమిది ఎనిమిది అండి. ఇలా దంచుకునే కుద్దు అనమాట. ఇలా అయితే గాడగాడ దంచుకోవాలన్నమాట. కచ్చాపిచ్చా కొంచెం ఇది అయ్యేటట్టు దంచుకోవాలి. దంచేసి అగోండి ఇలా అయితే దంచేసుకున్నాను. ఒక ప్లేట్లో తీసుకొని సైడ్ అయితే పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇలా అయితే దంచి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఇదిగోండి వాటికి కావాల్సిన ఐటమ్స్ అనమాట. కొంచెం చింతపండు గుజ్జు, బెల్లం, మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర. ఇదిగోండి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. వేడైపోయింది కదా, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ కొంచెం వేడెక్కాక కొంచెం వెల్లుల్లి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోండి వేడైతే అయిపోయింది అనమాట ఆయిల్. వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఫ్రై చేయకూడదు, దాని ఫ్లేవర్ మొత్తం పోతుంది కదా. లైట్గా అయితే ఫ్రై చేయాలన్నమాట. ఇలా లైట్గా అయితే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లోనికి అయితే తీసుకుంటాను అనమాట. వంట అయితే అయిపోయింది. ఇవి అయితే చేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి ఓపెన్ ఆ తొక్కలన్నీ ఒలుస్తావిడికి ఒక రోజు అయితే పెట్టేసిందండి. అలా అయితే ఒలుచుకొని సైడ్ పెట్టుకున్నాను కదా ఒకరోజు. తర్వాత రోజు ఈవినింగ్ అనమాట చేసుకుంటున్నాను అనమాట నేను. ఓకేనా? వీడియో మొత్తం చూసేయండి ప్లీజ్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకోండి జీలకర్ర ఆవాలు కొంచెం వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట తాలింపులో. ఇలా వేసుకొని కొంచెం వేగాక ఆ చింతపండు మొగ్గు ఉంది కదా, చింతపండు మొగ్గు కొంచెం బెల్లం వేస్తే కొంచెం టేస్ట్గా ఉంటుంది, బాగానే ఉంటుంది. కాబట్టి కొందరు బెల్లం వేయకుండా కూడా చేస్తారు. నేనైతే ఇలా ట్రై చేస్తాను, చాలా బాగుంది. ఇదిగోండి బెల్లం అయితే తాలింపులో వేసుకుంటున్నాను. బెల్లం వచ్చి వేసుకున్నాను. అలాగే ఇప్పుడు చింతపండు గుజ్జు సైడ్ పెట్టేసుకున్నాను కదా తీసుకొని, అది కూడా ఇది కొంచెం ఇది అయ్యాక అది వేసుకుంటానన్నమాట. అగోండి అదైతే వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు కొంచెం దూరం ఉండి వేసుకోవాలి, ఎందుకంటే పైకి తుల్లుతుంది కాబట్టి అలా వేసుకున్నాను. ఇగోండి ఎలా అవుతుంది చూడండి. కాబట్టి కొంచెం స్టవ్ దగ్గర దూరంగా ఉండాలి. ఇలా కొంచెంసేపు కలుపుకొని మనం కచ్చాపిచ్చా దంచేసి పెట్టేసుకొని సైడ్ పెట్టుకున్నాను కదా, ఆ ఐటెం అనమాట వేసుకోవాలి. వెల్లుల్లి పేస్టు అవి వేసుకొని కొంచెం కలుపుకొని తర్వాత వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఇంకోండి ఇలా అయితే చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం కలర్ కోసం పసుపు అయితే వేసుకున్నాను. అప్పుడు దంచి పెట్టేసేటప్పుడే కారం అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడు కారం అయితే వేయలేదు. ఇంకోండి అగో పేస్టు అదైతే వేసుకోవాలి ఇప్పుడు. అలా వేసుకొని అది కొంచెం ఉడికేదాకా కలుపుకోవాలి. అలా కలిపేసుకుంటే కిందకి అడుగంటుకుంటూ ఉంటుంది కాబట్టి అలా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంకోండి అలా కలిపేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి ఫ్రై చేసి సైడ్ పెట్టేసుకున్నాం కదా, అదైతే వేసుకుందాం కొద్దిసేపు అయ్యాక.
చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. కొంచెం ఆవాల పిండి అనమాట, కొంచెం గ్రైండ్ చేసుకొని సైడ్ పెట్టేసుకున్నాను, అదైతే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవాల పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. మొత్తం వెల్లుల్లి మొత్తం పేస్ట్ అయితే పడుతుంది కాబట్టి ఆవాల పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ముందే గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. ఆవాలు కొంచెం త్రీ ఫోర్ స్పూన్స్ అనమాట వేసుకుంటాను ఇందులో. ఇగోండి, ఇదే సైడ్ పెట్టేసుకున్నాను కదా ఆవాల పేస్ట్ అనమాట. ఇలా అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఆవాల పిండి అయితే వేసుకున్నాం కదా, కలిపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వెల్లుల్లి అయితే సైడ్ పెట్టేసుకున్నాం కదా, అది వేసుకొని కలిపేసుకోవాలి. ఉప్పు అయితే ముందే వేసుకున్నాను దంచేటప్పుడేని, గడ్డుప్పు అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం ఉప్పు కారం అయితే పడుతుంది కదా, మొత్తం కలిపేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకోండి, ఇలా అయితే చేసుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చల్లారాక ఒక గాజు సీసాలో వేసుకుంటే బాగుంటుందన్నమాట. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్న కంట గాజు సీసాలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ ఫ్రెండ్స్ ఉంటే షేర్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది కదా. అది చల్లారాక ఒక గాజు సీసాలో వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసిస్తాను. ఓకేనా friends, okay bye, thank you for watching.